Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు రథ సప్తమి కదండి. మాఘశుద్ధ సప్తమి నాడే మనం రథ సప్తమి పూజ చేసుకుంటాం కదా. ఆకాశంలో గ్రహ నక్షత్రాలన్నీ కూడా రథం ఆకారంలో ఉంటాయి కాబట్టి ఈ రోజు రథ సప్తమి అని పేరు కూడా వచ్చింటుంది. మరి ఇంతటి విశేషమైన రోజు సూర్య భగవానుడికి ఇష్టమైన అర్కపత్రము అంటే అదేనండి, తెల్ల జిల్లేడు ఆకులకు రంధ్రం చేసి అందులో రేగి పండ్లను పెట్టుకొని శిరస్సు పైన అంటే తలపైన, భుజం పైన, హృదయం పైన ఈ జిల్లేడు ఆకులను పెట్టుకొని తల స్నానం చేస్తాము. అదే విధంగా సంక్రాంతికి మనం పెట్టుకున్న ఆవు పేడతో గొబ్బిళ్ళు ఉంటాయి కదండి, ఇక వాటిని కూడా మనం పాయసం చేయడానికి ఉపయోగించి పాయసాన్ని అయితే చేసి సూర్య భగవానుడికి నైవేద్యంగా పెడతాము. అదే విధంగా చిక్కుడు కాయలతో రథాన్ని అయితే చేసేసి చిక్కుడు ఆకుల్లో నైవేద్యాన్ని పెట్టి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటాము. ఇలాగైతే మనము రథ సప్తమి రోజు పూజ చేసుకుంటాం కదా. మీలో ఎంతమంది ఇదే విధంగా చేసుకుంటారు లేదా మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది తప్పకుండా కమెంట్ చేసి నాతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.